Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ చట్నీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చట్నీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయని తినడం వలన శరీరంలోని ఇమ్యూనిటీ పవర్ని పెంచి గుండె జబ్బులను దూరం చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న బీరకాయతో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇలా మీడియం సైజ్గా ఉన్న బీరకాయను తీసుకొని బీరకాయపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. బీరకాయ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా బీరకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత బీరకాయలను ఒకసారి వాటర్ పోసి శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. బీరకాయలను వీడియోలో చూపించిన విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అలాగే మీడియం సైజ్గా ఉన్న 4 టమాటాలను తీసుకొని టమాటాలను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి పల్లీలను నువ్వులను బౌల్లోకి తీసుకోండి. పల్లీలు మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో 1 స్పూన్ ఆయిల్ను వేసి కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసి మూత పెట్టి పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బీరకాయ ముక్కలు, పొడవుగా కట్ చేసిన 4 టమాటా ముక్కలు, 3 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, శుభ్రంగా కడిగి పెట్టిన మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండు, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి టమాటా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి బీరకాయ ముక్కలు అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మిశ్రమం చల్లారేలోగా మిక్సీ జార్ను తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసిన పల్లీలను నువ్వులను వేసి మూత పెట్టి మెత్తని పొడిలా అయ్యేంత వరకు గ్రైండ్ చేయండి.
పల్లీలను మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన బీరకాయ మిశ్రమాన్ని వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ చట్నీని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చట్నీని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ పోపు కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, 5 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన చట్నీని వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ చట్నీ రెడీ. శరీరానికి ఎంతో మేలును కలిగించే బీరకాయతో కమ్మని చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.